హైదరాబాద్లో ఓయూలో ప్రొఫెసర్స్ క్వార్టర్స్ను ఓయూ అధికారులు లీజుకి తీస్తున్నారని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. తార్నాక ఆర్టీసీ హాస్పిటల్కి ఎదురుగా ఉన్న ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్స్ రెండు క్వార్టర్స్ను ధ్వని అనే స్వచ్ఛంద సంస్థకు 30 ఏళ్ళు లీజుకి ఇచ్చారని ఏబీవీపీ విద్యార్థులు మండిపడ్డారు. రెండు క్వార్టర్స్ లీజుకి ఇచ్చారని మరో క్వార్టర్ కూడా లీజుకు తీసుకునేందుకు పావులు కదుపుతున్నారన్నారు. లీజును వెంటనే క్యాన్సిల్ చేయాలని డిమాండ్ చేశారు. జస్టిస్ చిన్నపరెడ్డి కమిషన్ తుంగలో తొక్కుతూ ప్రైవేట్ వ్యక్తులకు యూనివర్సిటీ అధికారులు కట్టబెట్టాలని చూస్తున్నారన్నారు. గతంలో యూనివర్సిటీకి సంబంధం లేని వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అల్లుడు క్రిస్టోఫర్కి ఓయూ క్వార్టర్స్ కేటాయిస్తే తరిమికొట్టిన వైనాన్ని మర్చిపోవద్దని విద్యార్థులు అన్నారు.
ఉస్మానియా యూనివర్సిటీ సంబంధించినటువంటి P1 P2 professor క్వార్టర్స్ను ఈరోజు కేవలం 1000 రూపాయల లీజుతోటి 30 సంవత్సరాల పాటు కేటాయించడం అంటే రానున్న రోజుల్లో ఉస్మానియా యూనివర్సిటీ యొక్క ల్యాండ్ను కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీ యొక్క క్వార్టర్స్ను కావచ్చు భావితరాలకు లేకుండా చేయడమేనని ఈ సందర్భంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈరోజు డిమాండ్ చేయడం జరుగుతుంది. సో ఇప్పటికైనా ఉస్మానియా యూనివర్సిటీ వీసీ కావచ్చు, రిజిస్టర్ కావచ్చు, వెంటనే ఈ నిర్ణయాన్ని వెనకే రద్దు చేయాలి, ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తుంది. ఇది జైల్లో ఊచులు లెక్క పెట్టాల్సిన అవసరం ఏర్పడుతుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. యూనివర్సిటీ ల్యాండ్ అనేది ఇక్కడ.